నమస్తే, నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు సైదిరెడ్డి అన్న, bjp MP candidate Nalgonda. ఇప్పుడే ప్రచారంలోకి పోయి బిజీ బిజీగా అలసిపోయి వచ్చిండు. ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం. అన్న, ఎట్లా ఉందన్న ప్రచారం?
బాగుంది, ఎక్సలెంట్.
విస్తృతంగా తిరుగుతున్నారు, అందులో నల్గొండ హెడ్ క్వార్టర్లో ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తుంది.
అంటే నల్గొండ ఉండటం మెయిన్ పార్లమెంట్ నల్గొండ కాబట్టి ఎక్కువ ఏదో ఒకటి నామినేషన్స్ అని అయ్యని అని దగ్గరలో ఉండాలి కాబట్టి విత్డ్రాల్స్ అని తిరుగుతూ ఉన్నాం. అయితే నల్లగొండలో కూడా ఈరోజు ఎట్లుందంటే బీజేపీకి నల్లగొండ ఒక ఫేవరెట్ అయిపోయింది. నీకు కంప్లీట్ ఇప్పుడు 100కి 100% నల్లగొండలో మంచి మెజారిటీ వస్తుంది బీజేపీకి. ఇక దాంతోపాటు ఇక్కడ కంప్లీట్ చేసుకుంటూనే ఉన్నాం, దాంతోపాటు వేరే కాన్స్టిట్యున్సీ కూడా తిరుగుతూనే ఉన్నాం. నిన్న సాగర్లో తిరిగినాం, దేవరకొండ పోయినాం, కోదాడ పోయినాం, హుజూర్నగర్ పోయినాం, ఇట్లా అన్నీ తిరుగుతూనే ఉన్నాం.
జనరల్గా ఏమనుకున్నారంటే shanampudi saidireddy గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తే ఆయన హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా పనిచేసింది కాబట్టి హుజూర్ నగర్ కోదాడ ప్రాంతానికే ఎక్కువ తిరుగుతారు, నల్గొండలో ఎక్కువ తిరగడు అనే భావన ఉంది. కానీ దాని భిన్నంగా మీరు ఇక్కడ కూడా ఎక్కువ తిరుగుతున్నారు.
అంటే నేనేమనుకుంటున్నా అంటే హుజూర్నగర్ కోదాడకి సైదిరెడ్డి అంటే ఏదో తెలుసు, సైదిరెడ్డి ఎట్టాటోడో తెలుసు, సైదిరెడ్డి అంటే వాడు పని చేస్తాడా చేయడా తెలుసు. అందుకని ఆడ టెస్ట్ కూడా అసలు ఒక పనికి విలువ ఉంటుందా ఉండదా, వాళ్ళే వేసుకోవాలా వాళ్ళే చేపించుకోవాలా. ఎందుకంటే ఒక పని చేసేవాడిని ఎవరు వదులుకోవాలనుకోరు. దానికోసం ఎట్లాగో వాళ్ళిద్దరు కోదాడ హుజూర్నగర్ సూర్యాపేట కూడా దాదాపు సైదిరెడ్డి అంటే తెలుసు. ఇక అందుకని ఇప్పుడు నల్గొండ హెడ్ క్వార్టరు, ఇక మంత్రులు ఉన్నారు, సరే ఇక్కడ కూడా చూద్దాం.
ఇప్పుడు అక్కడ ఒక మంత్రి ఉన్నాడు మీకు
అక్కడ మంత్రి ఉందంటే ఆ మంత్రి మీద గెలిచినోడిని, ఆ మంత్రి మీద పోరాడినోడిని.
చేసిండ్రు, మళ్ళీ ఈ మంత్రి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఈ మంత్రి దగ్గర మీరు తిష్ట వేశారు.
అంటే ఒకటే, ఈరోజు ఒక ఆర్డినరీ పర్సన్ తలుసుకుంటే రాజకీయాలు ఏదైనా చేస్తాడు అనుకోవటానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను.
ఇప్పుడు నల్గొండలో వెంకటరెడ్డి బలమైన నాయకుడు, ఆయన 50,000 లీడింగ్ తోటి గెలిచాడు మొన్న, పాపులర్ లీడర్, సీనియర్ కూడా. ఇప్పుడు ఇక్కడ కేంద్రంగా పనిచేసినప్పుడు ఇప్పుడు Congress కంటే ఎక్కువ ఓట్లు సాధించగలరా ఇక్కడ? అట్లా ఏమైనా ఉందా?
అసలు ఇక్కడ కాదన్న, మొత్తం 7 కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు ఎక్కడైనా బీజేపీకి ఓట్లు ఎక్కువ వస్తేనే ఉంది. ఎందుకంటే అది ఒక్క స్పందన ఎంత అమేజింగ్ స్పందన అంటే ఏదో మొత్తం కూడా ప్రతి ఒక్కడు ఒక పూనకం వచ్చినట్టున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా bjp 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 కమలం గుర్తంటా ఉన్నారు. ఎందుకంటే అంటే గత 10 సంవత్సరాలు అయితేంది వాజ్పేయి గారి టైం నుంచి నీకు చేసిన ఎన్నికల వాతావరణం, వాళ్ళు చేసిన కృషి. ఇప్పుడు ఒకప్పుడు హైవేలు ఎట్లా వేసిండ్రంటే వాజ్పేయి గారు వచ్చిన దాకా ట్రాన్స్పోర్టేషన్ కింద వెలిపించిన నాయకుడు లేడు. తర్వాత మోడీ గారు వచ్చినాక ఇప్పుడు వాజ్పేయి గారు దిగిపోయే టయానికి మన హైవే బిల్డింగ్ సామర్థ్యం 25 కిలోమీటర్లు ఉండే పర్ డే. అది మన్మోహన్ గారు వచ్చినాక మన్మోహన్ సింగ్ గారు దిగిపోయే టయానికి 2 కిలోమీటర్లకు పడిపోయింది. ఎప్పుడైనా పెరిగే దశలో ఉండాలి కానీ తగ్గుద్ది అనేటని ఉండకూడదు.
ఇప్పుడు స్థానికంగా ఎంపీ మన నల్గొండ వరకు పరిమితం అయితే ఇప్పుడు bjp పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రభావం ఉంటుందా, మోడీ ప్రభావం ఉంటుందా, లేకపోతే ఇక్కడ అభివృద్ధి మిమ్మల్ని చూసి ఎక్కువ ఉంటుందా?
అంటే ఇక్కడ 3 రకాలు ఉంటాయి. ఒకటి, వారసత్వం, కుటుంబాలు. ఇప్పుడు ఒకటే స్లోగన్, కుటుంబం కావాలన్నా దేశం కావాలన్నా, అదొకటి. ఇక రెండోది క్లీన్ గవర్నెన్స్. మోడీ గారిది అయితేంది, బీజేపీది అయితేంది, గత 10 సంవత్సరాలుగా చేసిన డెవలప్మెంట్లు అయితేంది, హైవేలు అయితేంది, నల్గొండ స్టేషన్స్ అయితేంది, అన్నీ అయితేంది. ఇంకోటి మూడోది క్యాండిడేట్స్ కూడా. నువ్వు సైదిరెడ్డి అంటే ఏంది, నేను అందరిలాగా మన ఒక ఆర్డినరీ పర్సన్ లాగా వచ్చి చిన్న కుటుంబం నుంచి పైకి వచ్చి ఈరోజు మీకంటూ నన్ను మీలో చూసుకుంటట్టు ఒకడిని ఉన్నారు. ఇంకా మిగతా ఇద్దరేమో కుటుంబాలను బేస్ చేసుకొని వచ్చిన వాళ్ళు.
మిగతా ఇద్దరంటే బీఆర్ఎస్ క్యాండిడేట్ డమ్మీగానే ఉన్నాడు, ఆయన పెద్ద
అంటే బీఆర్ఎస్ పోటీలో లేనట్టే ఉంది ఇప్పుడు, లేనట్టే.
పోటీలో లేనట్టు.
అంటే ఎందుకంటే వాళ్ళు అనుకోవచ్చు, సరే మేము పోటీలో ఉన్నాం ఏదో అనుకోవడం అంటే పార్టీని మేము నిలబెట్టుకోవడానికి అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు,
బీఆర్ఎస్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద బలంగా
రాష్ట్రంలో లేదు, దేశంలో లేదు.
నామమాత్రం బీఆర్ఎస్.
వేసినా వేస్ట్ అనే దాంట్లో ఉన్నారు ప్రజలు.
ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్లు మీకు టర్న్ అయ్యే అవకాశం ఉందా?
అంటే ఇప్పటికైతే నా నమ్మకం ఎక్కువ శాతం ఒకటి, బీఆర్ఎస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి Congress ఓడించాలా అనే కోరిక ఉంటుంది. ఆ కోరిక తీరాలంటే నా ద్వారా తీరాలి,
అంటే బీఆర్ఎస్ స్వయంగా గెలవలేదు కాబట్టి బీజేపీని సమర్థించడం ద్వారా Congress ఓటు.
ఖచ్చితంగా Congress మీద గెలవాలి. అందుకని వాళ్ళ కోరికను తీరాలంటే సైదిరెడ్డి ఇప్పుడు ఉన్నది అవకాశం.
ఇప్పుడు మీరేమో రోజుకోసారి ఇక్కడ తిరుగుతున్నారు, మీ ప్రధాన ప్రత్యర్థి ఇప్పుడు రఘువీరు. ఆయన ఇంతవరకు నల్గొండలో ఆయనకు వీసా దొరకలేదట.
అంటే ఇప్పుడు Congress లో ఎట్లుంటాయి, కాన్స్టిట్యున్సీ దాటి పెద్ద లీడర్ దగ్గర పోవాలంటే వీసా తీసుకోవాలి.
అదేమన్నా మీకు ప్లస్ పాయింట్ అవుతుందా?
నువ్వు ఎక్కడికి పోవాలన్నా, ఆడెవరికైనా ఫోన్ చేయాలన్నా నీకు పర్మిషన్ ఫోన్కి మరి లాక్కుంటుందో ఏమో కానీ కష్టమే. ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిస్థితి చూసిర్రు, 5 ఏళ్ళు ఎంపీ గుండి ఒక్క నైట్ అన్న నల్గొండలో నిద్రపోయిన ఉన్న రోజు ఉందా అడగాల.
అసలు నల్గొండకు రాలే ఆయన, గెస్ట్ హౌస్ ఒకటి ఉన్నది, ఆయన ఎన్నడూ రాలే. ఇప్పుడు ఈవెన్ ఇన్ఛార్జిగా కూడా నల్గొండకు రాలే.
నల్గొండ అంటే ఇప్పుడు అదే ఒకరికొకరికి వీసాలు తీసుకొని వచ్చి నడిచే పరిస్థితి ఇప్పుడు ఈడ అంతే ఉంది కదా.
Congress లో సంస్థానం లాగా ఉన్నది.
3 సంస్థానాలు ఉన్నాయి. ఒక పక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి సంస్థానం, మధ్యలో జానారెడ్డి గారి సంస్థానం, చివరికి వచ్చేసరికి కోమటిరెడ్డి గారి వెంకటరెడ్డి సంస్థానం. ఈ సంస్థానాల మధ్యలో ఒకళ్ళకొకళ్ళు అంటే ఎవరు గొప్ప సంస్థానం ఎవరిది ఏందనే దాంట్లో వాళ్ళు అధికారం చూపించుకునే పరిస్థితిలో ఉన్నారు.
మరి ఇంత పెద్ద సంస్థానాధీశుల మధ్యన మీరు సామాన్య కుటుంబం నుంచి వచ్చి తట్టుకోగలుగుతారనా?
అంటే మనం పాత కథలన్నీ చూసినాం కదనా, పాత కథలు చూసినాం, పాత సినిమా స్టోరీలు చూసినాం. నీకు చిరంజీవి సినిమా ఛాలెంజ్ అని ఉంటుంది, నేను ఇప్పుడు చిన్నప్పుడు చూసిన.
అవును.
అంటే ఒక మామూలోడు ఒక రూపాయి తీసుకొని వచ్చి ఎట్లా పైకి వచ్చిండు అనే దానికి చాలా ఉదాహరణలు. ఈడ జనాలు మనలో ఒకడిని ఆ స్థాయిలో చూడాలనుకుంటారు. అందుకని ఖచ్చితంగా రేపు నా ద్వారా వాళ్ళ కోరిక తీరబోతా ఉంది.
ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు Congress అభ్యర్థికి బాగా డబ్బులు ఉన్నాయట, గవర్నమెంట్ ఉంది, మీ దగ్గర ఆ స్థాయిలో డబ్బులు, మరి గవర్నమెంట్ అంటే ఇక్కడ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, తట్టుకోగలరా అనేది ఒక క్వశ్చన్.
అంటే ఒకటి, పోయినసారి ఎలక్షన్ చూసినాం, మా అప్పుడు నేను బీఆర్ఎస్లో ఉండి అప్పుడు ఒక కుబేరుని పెట్టిర్రు. ఏడికి పోయినా డబ్బులు సంపాదించిన అని చెప్పిండు, డబ్బులు ఉన్నాయని చెప్పిండు, డబ్బులు ఖర్చు పెట్టిండు వేమిరెడ్డి నరసింహారెడ్డి గారు.
వేమిరెడ్డి నరసింహారెడ్డి.
కానీ ఆ రోజు జనం వేయలే ఓట్లు. మళ్ళీ అధికారంలో ఉన్న brs party, 7గురికి 6 ఎమ్మెల్యేలు ఉన్న brs పార్టీ,
అవును అవును అవును. ఇప్పుడు కూడా ఆరుగురే ఉండరు.
ఇప్పుడు కూడా 6, అంటే నెంబర్స్ ఏముంది. కాకపోతే పోయినసారి ఏమో Congress ఉంటే ఈసారి మాత్రం bjp వస్తుంది, అంతే తేడా.
అవును. పార్టీలు మారినాయి.
పార్టీలు మారినాయి. ఈసారి మాత్రం ఖచ్చితంగా bjp అనేది గెలిచే దాంట్లో 100% ఉండబోతుంది నల్గొండలో.
ఇప్పుడు నల్గొండలో మీకు ఇప్పుడు మొన్న పోయిన ఎన్నికలలో 3 లక్షల పైచిలకు, అంటే ఈ 7 కాన్స్టిట్యున్సీలలో లీడింగ్ తీసుకుంటే 3 లక్షల పైచిలకు మెజారిటీ ఎక్కువ ఓట్లు పడ్డాయి. అవి ఏమన్నా వాళ్ళకి అట్నే ఉంటాయా, తగ్గుతాయా, మీకు ఎట్లా పెరుగుతుంది, ఎట్లా అనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో?
అంటే పోయినసారి మెజారిటీయే అది రావాల్సిన మెజారిటీ కాదు, ఏదో గాల్లో kcr గారిని ఓడించాలి కాబట్టి ఒక రకమైన కసితోటి అవతల ఏ పార్టీ ఉందా అనుకొని సరే Congress కి వేద్దామని వేసిన ఓట్లు. కానీ ఈరోజు జనాలు రియలైజ్ అయిపోతారు, అయ్యో తప్పు చేసినాం. ఎందుకంటే నేను చిన్న పక్కన పానగల్లు పోతే కూడా పానగల్లో ప్రజలు మాట్లాడే మాటలు కూడా ఇట్లే ఉన్నాయి. అంటే అసలు ఏందోనయ్యా లేదో పూనకం వచ్చేసినాం, ఇలా ఇదిగో చూస్తూ ఉన్నాం, ఏ పని లేదు, వ్యతిరేకత ఆల్రెడీ స్టార్ట్ అయింది.
అంటే Congress మీద వ్యతిరేకత.
అంటే ఇంక వాళ్ళకి నమ్మకం కూడా ఏర్పడింది, ఏం చేయలేడు ఏ పని. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా.
అంటే ప్రభుత్వం మీదనా లేకపోతే స్థానిక నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల మీదనా?
ఇప్పుడు ఈ రెండు రకాలు, ఒకటి స్థానిక, మీరు అన్నారు కదా ఇందాక సామంతులు రాజులు, ఇప్పుడు ఆ రాజరికం ఉంటే జనాల దగ్గర పోయే పరిస్థితి లేదు.
అవును.
నువ్వు అసలు హెలికాప్టర్ వేసుకొని తప్ప నల్గొండకు వచ్చే పరిస్థితి లేదు.
నల్గొండకు ఆయన ఇంతవరకు అయితే నిద్ర చేయలే, 4-5 నెలలు అయిపోయింది.
5 నెలలు. ఇవాళ ఉత్తమ్ కుమార్ గారు కూడా అంతే, 4 టైమ్స్ వచ్చిండు. 4 టైమ్స్ ఒకరోజు ఎక్కడ అది హాస్పిటల్లో కాఫీ తాగడానికి కూడా హెలికాప్టర్ వేసుకుని వచ్చి వెళ్ళిపోయిండు. అంటే వాళ్ళు ఇక మనం దగ్గర పోతే పనికిరామనే పరిస్థితిలో ఉన్నారు. ఇక వాళ్ళు పవర్ ఎంజాయ్ చేసే పరిస్థితులు. ఇంకోటి ఈ అధికారాన్ని కాపాడుకోవటం లేదా కొత్త పదవులు ఏమైనా ఎత్తుక్కోవటం.
ప్రజలను దూరం చేసుకున్నప్పుడు అధికారం ఉంటుందా? ప్రజలను దూరం చేసుకుంటే అధిక బలహీన ఒకసారి ఎన్నికైంది కాబట్టి అట్లా ఉంటుంది.
అంటే ఇంకా 5 ఏళ్ళు అయితే ఉంటాం కదా అనుకుంటున్నారు. Congress పరిస్థితి అంతే కదా,
ఇప్పుడు ఆ పరిస్థితి మీకు అనుకూలంగా మారే అవకాశం.
100% ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు బస్సు ఫ్రీ ఇచ్చిన సంతోషం బస్సు ఫ్రీలో లేడీస్కి లేదు. వాళ్ళు ఏమనుకుంటుర్రు, మాకు తీసుకుపోయి కుక్కి కుక్కి బస్సులో పెడుతున్నారు, ఉద్యోగస్తులు 1,00,000 రూపాయల ఎంప్లాయీ కూడా ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు, సేమ్ పోయినసారి ఏదైతే దళిత బంధులో ఇచ్చి ఒకదో ఈర్ష్యతో అనుకున్నారో ఈరోజు అదే పరిస్థితులు బస్సు ఎక్కే మహిళలకు ఉన్నాయి. ఇక మిగతాదా ఏ ఒక్క పని చేసింది లేదు. అందుకని వాళ్ళందరూ కూడా 5 నెలలు అయింది ఏది చేసే పరిస్థితి లేదు. ప్లస్ మనం సాధారణ మనిషి కూడా ఈరోజు చూస్తే అర్థమవుతుంది, వీళ్ళు చెప్పే మాటలకి చేతలకి పొంతం లేదు. ఆడ డబ్బులే లేవు. నెలకి ప్రతి వీక్ 1700 నుంచి 2000 కోట్లు అప్పు తెస్తా ఉన్నారు. ఇప్పటికి 25,000 కోట్లు అప్పు తెచ్చింది గవర్నమెంట్ ఏర్పడ్డాక. ఇక వీళ్ళు గవర్నమెంట్ నడపడానికి అప్పు తెచ్చేటోడు ఫ్రీ ఇచ్చడానికి రేపు ఇవన్నీ ఎడతీస్తారు అనుకుంటారు.
టైం మొన్న మొన్ననే వెంటనే ఇది వచ్చింది కాబట్టి ఇంకా 4 రోజులు అయితే తెలుస్తుందేమో.
అందుకే ఇప్పుడు ఒట్లు పెడతా ఉన్నాడు కదా, ఏడ గుడి కనపడితే ఆడ ఒట్లు పెడతా ఉన్నాడు.
ఇదైతే kcr అంటుండు, ఆయన ఓట్లు పెడుతుండు ఈయన ఓట్లు పెడుతుండు, ఇది ఏమవుతుందండి? మిమ్మల్ని కూడా అన్నాడు, కలిపే అన్నాడు.
అంటే ఇంకా kcr గారు అంటే ఇప్పుడు పదవిలో పోయి ఉన్నారు, ఇంకా తను ఏదైనా మాట్లాడాల్సిందే. కానీ ఇప్పుడు మాటలు కూడా చూస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు ప్రజలు.
ఇప్పుడు kcr ను కానీ బీఆర్ఎస్ను కానీ పట్టించుకునే పరిస్థితి లేదు.
పరిస్థితులు లేరు ఇప్పుడు.
అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మీ మీద ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న ఎదురవుతుంది. బీజేపీకి ఆల్టర్నేటివ్, ఇప్పుడు Congress bjp మధ్యనే పోటీ ఉన్నది, కానీ బీజేపీకి సంస్థాగతమైనటువంటి నిర్మాణం లేదు, గ్రామ స్థాయిలో కార్యకర్తలు లేరు. ఈ ఓటు బ్యాంకుని వీళ్ళు పోలింగ్ బాక్స్ వరకు తీసుకుపోగలరా? వీళ్ళకి నెట్వర్క్ ఏమిటి అంటున్నారు? ఆ విషయంలో మీరు ఏం జాగ్రత్తలు పడుతున్నారు?
అంటే ఇప్పుడు బూత్ వ్యవస్థని స్ట్రాంగ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒకటి ఏంటంటే మిగతా పార్టీలకి బీజేపీకి ఉన్న వ్యత్యాసం, మిగతా పార్టీలకేమో గుంపు కావాలా, కానీ బీజేపీలో నేను అప్పుడు కూడా చూసిన ఒక్కడున్నా చాలా ఆ ఊళ్ళో ఆ బూత్ దగ్గర పొద్దున 8 నుంచి ఓటింగ్ అయిపోయిన దాకా అట్నే కూర్చుంటాడు, లెక్కలు రాసుకుంటూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈరోజు ఒక్కరు కాదు, చాలా మంది, ఒక 10 మంది దాకా అయింది ఇప్పుడు. అందుకని వాళ్ళు ఈరోజు ప్రతి దగ్గరికి పోవటానికి అన్ని బూత్ 2029 బూత్లకి ఈరోజు బూత్ కమిటీలు స్ట్రాంగ్ చేసుకుంటున్నాం. ఈ 2-3 రోజులు అవి కూడా మొత్తం అయిపోతాయి. ప్రతి కాడికి పోయి ఓటు అడిగే కెపాసిటీ బిల్డ్ చేసుకుంటా ఉన్నాం. అందుకని ఒక్కసారి పెరిగే స్టేజ్కి వచ్చినప్పుడు ఉత్సాహం వస్తుంది జనాలలో. రేపు ఎట్టి పరిస్థితుల్లో రేపు సర్పంచులు అవుతాం, ఎంపీటీసీలు అవుతాం, కౌన్సిలర్లు అవుతాం అనే ఆలోచన. ఇప్పటిదాకా ఏంటంటే ఏమున్నాయి 10 మంది ఉన్నాం కదా, మనకు వచ్చేది ఉందా సచ్చేది ఉందా సజ్జే అందాం పోదాం అనుకుంటారు. కానీ ఈరోజు ఈ ఉత్సాహానికి కారణాలు ఎన్ని ఉన్నాయి. రేపు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది bjp, రేపు పార్టీ ఉండేది bjp అనేది ఈవెన్ Congress వాళ్ళకు ఉంది, బీఆర్ఎస్ వాళ్ళకు ఉంది, bjp వాళ్ళకు కూడా ఉంది, సాధారణ పౌరుడికి కూడా ఉంది. bjp అనేది స్టాండ్ అవుతుంది రేపు స్టేట్లో అనేది.
అంటే ఒకటైతే బయట ఉన్నది, ఇప్పుడు Congress కు ధీటుగా bjp పికప్ అవుతున్నది. ఇప్పుడు 4 సీట్లతోటి ఎక్కువ పెరుగుతాయనే అంచనాలు అయితే వస్తున్నాయి. ఇంత 4 సీట్లు నిలబడతారా లేదా అనే దగ్గర నుంచి 4 సీట్లకు డబల్ గెలిచే అవకాశం ఉంది Congress తో సమానంగా అనుకుంటా. అట్లా అనిపిస్తుందా మీకు బయట?
సమానం కాదు అసలు. ఇప్పుడు 14 సీట్లు గెలిచినా ఆశ్చర్యం లేదు. అంటే ఇదేదో ఎగ్జాజరేషన్ నేను చెప్పడం ఎక్కువ చెప్తున్నాం అనుకుంటున్నాం, కానీ కాకపోతే జనాల్లో చూసినాక ఇప్పుడు వాళ్ళకి ఒకటండి క్లియర్గా తెలుసు, Congress అనేది అధికారంలోకి రాదు ఈ దేశంలో, రాహుల్ గాంధీ అనే ఆయన చూడలేరు ప్రధానమంత్రిగా అనేది క్లియర్ కట్ మెసేజ్.
మరి ఎవరికి వేయాలా, ఎందుకు వేయాలా ఓటేసేటోడు? ఇంకా రెండోది, నీకు అవతల మోడీ ప్రభుత్వానికి 400 సీట్లు వస్తాయి, 410 సీట్లు వస్తాయి, నెంబర్ పెరుగుతూ ఉంది రోజు రోజుకి. ఈ ఎలక్షన్ అయిన ఫేజెస్లో కూడా నీకు అనుకోకుండానే ఒకరికొకరికి మనోపతి ఉంటుందో టెలిపతి ఉంటుందో తెలియదు, కానీ ఒక్కొక్కసారి ఓటింగ్ ప్యాటర్న్ మనం చూస్తూనే ఉంటాం. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక దగ్గర మొదలై రౌండ్ సేమ్ ప్యాటర్న్ వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును అవును
అంటే జనాలలో ఆ థింకింగ్ అట్లే ఉంటుంది.
అవును అవును.
అందుకని రేపు అదే పరిస్థితి ఉంది. రేపు ఎట్టి పరిస్థితులలో గెలిచే వాతావరణం ఉంది. ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్నప్పుడు ఓడిపోయేదానికి ఏం వేస్తారు అనుకుంటాడు.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి దాదాపు 15 రోజులు అవుతుంది కదా, 15-20 రోజులు అవుతున్నట్టు మీరు 15-20 రోజులు అవుతుంది.
అంతే,
మొన్న ఇప్పుడు 15 రోజుల నుంచి అయితే బాగా తిరుగుతున్నారు. 15 రోజులకు ఇప్పటికేమైనా తేడా అనిపించిందా మీకు?
ఓ చాలా తేడా ఉంది. అంటే ఈ మనం ఎప్పుడైతే క్యాండిడేచర్ ప్రకటించినప్పటికీ 15 రోజులకి తేడా ఉంది, ఇప్పుడు తిరిగేటప్పటికి ఇప్పటికి ఇంకా తేడా ఉంది. రేపు ఎలక్షన్ దగ్గరకు వస్తూ ఉంటే నాకు తెలిసి వారు వన్ సైడ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే Congress లో ఒక భయం మొదలైంది, మీరు చూస్తూనే ఉన్నారు. ఎట్లా అవసరం లేకపోయినా ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకుందాం, లేకపోతే బీజేపీలోకి పోతాడు ఏమో వాడు, ఇంకా స్ట్రాంగ్ అవుతాడు ఏం పాడు, నువ్వు 3 లక్షలు 4 లక్షల మెజార్టీ అన్నోడివి, నువ్వు చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును,
ఒక్కొక్కడు వద్దురా నాయన మా పార్టీలో చేర్చుకోవద్దు, పోస్టర్లు వేస్తుండ్రు, మా పార్టీలో ద్రోహులు రావద్దు.
మిర్యాలగూడలో.
మిర్యాలగూడలో అన్ని చోట్ల అదే పరిస్థితి. నాగార్జున సాగర్లో రిజైన్ చేసి చేర్చుకుంటున్నాను, 20 రోజుల నుంచి మళ్ళీ చేర్చుకుని కూడా అటు నిలబెట్టి ఉంచిండ్రు. ఒకరికొకరు గొడవలు. మిర్యాల కూడా అదే పరిస్థితి. ఎక్కడ పట్టినా అంటే నువ్వు 50,000తో గెలిచినోడివి, 4 లక్షలు గెలుతా నమ్మకం ఉన్నోడివి, ఈరోజు నువ్వు అంటే దిగజారి వాణి చేర్చుకో వీణి చేర్చుకో వద్దన్నా చేర్చుకునే స్థాయికి దిగజారినవంటే లోపల ఇంటర్నల్గా భయం ఉన్నట్టా లేదా?
రఘువీర్ రెడ్డి మీకు దోస్తానా వ్యక్తిగతంగా?
అంటే రఘువీర్ రెడ్డి నేను 1-2 సార్లు పరిచయం అంతే, ఒక లేదు పరిచయం అంతే.
పరిచయమేనా? మంచి పరిచయమేనా? Congress అభ్యర్థి ఇప్పుడు అంటే మీ అంత స్నేహం లేదు, పరిచయం అంత. ఎప్పుడైనా కలిసిండ్రా?
అంటే పరిచయం నాకు మామూలుగా ఈ ఫంక్షన్స్లో ఇట్లా ఇట్లా పరిచయం అంతే.
ఇప్పుడు ఉంటుంటే ఉంటుంటే మీరు విమర్శలు ఈ ఘాటు పెరుగుతుంటే ఆ స్నేహాలు ఏమన్నా ఇబ్బంది పడతాయా మీకని?
అంటే రాజకీయం వేరు, స్నేహాలు వేరు. ఎంతసేపు నేను ఎప్పుడు కూడా ఒకటి, నేను రాజకీయాలు ఇప్పుడు నాది ఫస్ట్ నుంచి చూడండి మీరు, నేను ఎప్పుడు పర్సనల్ విమర్శలకు దిగను ఎవరిని, రాజకీయ విమర్శలు చేస్తా. ఈరోజు వారసత్వం అనేది పర్సనల్ కాదు, అది ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశం.
కాదు కాదు, రాజకీయ సంస్కారం కూడా అదే, వ్యక్తిగత విషయాల జోలికి పోకపోవడమే సంస్కారం.
రాజకీయ వ్యక్తిగత విషయంలో పోను. ఎస్, నేను చెప్పేది నేను చెప్పుకుంటా, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పుకుంటారు.
అవును అవును, Public will decide.
అందుకని పబ్లిక్ will decide. నువ్వు చేసే డెవలప్మెంట్ నువ్వేం చేస్తావు, లేకపోతే నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు చేస్తావు.
అవును,
అంతేగాని ఇప్పుడు నేను పోయి ఇక ఇప్పుడు చూస్తా ఉన్నాను. ఇంకోటి, నాకు ఒక్కోసారి Congress వాళ్ళు మాట్లాడినా రేవంత్ రెడ్డి గారి భాష చూసినా, ఇటుపక్క kcr గారి భాష చూసినా, అప్పుడు ఉన్నాం కాబట్టి అనలేము.
భరించారు.
కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఆ భాష మార్చుకోకపోతే రాజకీయాలలో మంచిది కాదు.
ఎందుకంటే మనం ఈరోజు బీజేపీలో ఎవరు కూడా ఇప్పుడు అట్లా మాట్లాడే పరిస్థితి లేదు. కానీ అట్లా మాట్లాడకుండా నువ్వు చెప్పండి, సిద్ధాంతాలు చెప్పండి, మీరు ఏం చేస్తారో చెప్పండి, ఏం చేయలేరో చెప్పండి, ఎందుకు చేయలేదో చెప్పండి.
ఇప్పుడు ఇంకా నల్గొండలో వారు ఇంకా సీరియస్గా కానట్టే ఉంది. ప్రత్యర్థులు అవతల నుంచి దిగుతలేడు కాబట్టి ఇంకా సీరియస్గా దిగినట్టు అనిపిస్తలేదు రఘువీరెడ్డి. వస్తే కొద్దిగా వేడి పుంజుకుంటుందేమో, వేడి పెరుగుతుందేమో.
అంటే వేడి ఎక్కువైపోయింది కదా పైన,
వాతావరణం వేడి ఉంది కానీ రాజకీయ వేడి అంతా కనబడతలేదు.
అదే ఆ వాతావరణం వేడి అయ్యేసరికి రాజకీయ వేడి తగ్గుతూ ఉంది. అదే బయటికి పోయి అంటానికి కూడా ఈ వేడి దెబ్బకి భయపడిపోతా ఉన్నట్టుంది.
తర్వాత ఇప్పుడు బీజేపీలో మీ కాన్స్టిట్యున్సీలో లీడర్స్ ఎట్లా సహకరిస్తున్నారన్నా మంచిగా ఎక్కడికక్కడ?
ఇక్కడ ఒకటే లీడర్షిప్ అయితే నేను ఫస్ట్ నుంచి అదే చెప్తా, ఎవరైనా ఇప్పుడు అధికారంలోకి వస్తుంది అనుకున్నాక, నేను ఇందాక కార్లో మాట్లాడుకుంటూ వచ్చాను అనుకున్నా, ఇంతకుముందు మనకు అన్ని ఓట్లు పడతాయి, ఇన్ని ఓట్లు పడతాయి అనే అనుకునేది బీజేపీలో.
అవును,
అంటే ఇంకే సర్లే అన్ని ఓట్లు పడతాయి కదా, గెలవని దానికి ఎందుకులే బీజేపీకి వేయడం, లేకపోతే గెలవని దానికి ఎందుకులే ఈ పార్టీకి వేయడం, గెలిచే వాటిలో ఒకటికి వేద్దాం అనే ఆలోచన ఉండేది.
ఫస్ట్ టైం కదా గెలుస్తామన్న ధీమాతో.
ఈరోజు ఎవరిని మాట్లాడినా ఈరోజు గెలుస్తాం, పోటీలో ఉన్నాం, మనమే గెలుస్తున్నాం అనే ధీమా వచ్చినాక ప్రతి ఒక్కరికి పనిచేయాలని ఉంటుంది. ఇవాళ నేను అదే చెప్తా ఉన్నా, ఈరోజు రేపు భారతీయ జనతా పార్టీకి పునాది ఈరోజు ఎంపీ ఎలక్షన్. రేపు మీరు ఎంపీటీసీలు కావాలా, సర్పంచ్లు కావాలా, ఎంపీపీలు కావాలా, జెడ్పీటీసీలు కావాలా, ఎమ్మెల్యేలు కావాలా.
ఆయన ఫైనల్గా ఇంకొక మాట అన్న, ఇప్పుడు మీరు ఎంపీగా గెలిచిన తర్వాత హుజూర్ నగర్లో ఉంటారా, నల్గొండలో ఉంటారా?
ఇప్పుడు నేను నల్లగొండ 7 కాన్స్టిట్యున్సీలకు ఎంపీని. నేనేంటంటే రాజకీయం చేసినా ఏది చేసినా నా ఏమంటారు దాన్ని హార్ట్ఫుల్గా చేస్తా. నేను చేసిన దానికి న్యాయం చేస్తానా చేయనా, న్యాయం చేసిన దానికి తిప్పలు పడతా.
అంటే మీ ప్రాంతం వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిస్తే నల్గొండలో కనీసం రాలేదు, 5 ఏళ్ళు గడిచిపోయింది.
కానీ ఇప్పుడే అర్థమవుతుంది కదా మీకు, నల్గొండ
మీరు కూడా ఎట్లనే పోతారా ఆ ప్రాంతం వాళ్ళే కదా?
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఎంపీగా చేసినప్పుడు ప్రచారానికి కూడా నల్గొండకు రాలే.
అవును,
కానీ నేను నల్గొండ ఇల్లు తీసుకొని ఉంటా ఉన్నా,
అప్పుడు నిజంగా చెప్పాలంటే 2019లో జాక్పాట్ అట్లా వేసి కూర్చుంటే గెలిపించేది.
వేసుకుని గెలిచాడు.
అదే
ఇవాళ అదే ఇవాళ నేను నల్లగొండలో అనుకున్నప్పుడు నల్లగొండలో ఇల్లు తీసుకొని ఉన్నా. ఎందుకంటే ఇది నా అంటే నేను చేస్తానే దానికి ఇది ఒక ఉదాహరణ. లేకపోతే నాకు ఇల్లు ఉంది హుజూర్నగర్లో, హైదరాబాద్ ఇల్లు ఉంది, కానీ హైదరాబాద్ ఉన్నా హుజూర్నగర్లో ఉన్నా ఒకటే. కాకపోతే నేను ఇక్కడే ఉంటా, ఇక్కడ చేస్తా అనే దానికి ఎగ్జాంపులే ఇప్పుడు నేను ఇక్కడ ఉండటం.
గొప్ప ప్రశ్న అన్న. ఇప్పుడు మీరు విదేశాలకు పోయి వచ్చిండ్రు, ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసినారు, మొదటి నుంచి అయితే bjp కాదు, కానీ ఈ బొట్టు పెట్టే అలవాటు ఎప్పటి నుంచి వచ్చిందన్న? బీజేపీలోకి వచ్చినాకనా ముందేనా?
లేదన్నా, నాకు అంటే బొట్టు పెట్టడం అనేది యునైటెడ్ నేషన్స్లో పనిచేసేటప్పటి నుంచి కూడా నేను ఉండేది. అంటే నాకు నేను ఒక రకంగా భక్తి ఎక్కువ నాకు.
భక్తి ఎక్కువ ఉందా?
ఇక నేను మామూలుగా నేను పోని శివాలయాలు ఉండవు, నేను పోని దైవ దర్శనాలు ఉంటాయి, నేను చేయని హోమాలు ఉండవు.
దైవ దర్శనాలు ఎక్కువ ఉంటాయి.
అంటే నేను కొద్దిగా ధార్మికంగా నమ్మకం ఉన్నోడిని.
అంటే ధార్మిక ఆలోచనలు ఉంటాయి, బొట్టు ఉంటుంది, మళ్ళీ బయట యాక్టివిటీస్ ఏమో మొత్తం ప్రోగ్రెసివ్గా అనిపిస్తుంది. రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ధార్మికంలో ఉండి ప్రోగ్రెస్ ఉండకూడదు అనేది లేదు కదా. ఎందుకంటే ఇప్పుడు నీకు ఈవెన్ మన ధర్మం చెప్పినా మనం చేసేది ఏది చేసినా ఏంటంటే నీ ఇష్టం పూర్తిగా. నువ్వు ఏమంటావు మనం భగవద్గీతలో, నువ్వు చేసే పని నువ్వు చేయి, ఫలితం నీ చేతుల్లో ఉండేది కాదని.
అవును అవును,
అందుకని నేను ఇంకోటి కూడా కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్మేటోడిని. నేను ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు గెలుస్తానా ఓడతానా రాజకీయాల్లోకి రాలే. నేను ఎట్టి పరిస్థితుల్లో పని చేస్తా అనుకుని రాజకీయాల్లోకి వచ్చిన, అట్లే పని చేసుకుంటూ పోతా అంతే.
పాజిటివ్ థింకింగ్ అంతే.
ఇది ఫస్ట్ నుంచి నేర్చుకున్నది అదే, ధర్మం నేర్పింది అదే, ఇప్పుడు చేసేది అదే. రేపు మిర్యాల కూడా చూసుకొని కోదాడ చూసుకొని
4 రోజులకు ఒకసారి రౌండ్ కొడుతున్నారా మొత్తం?
4 రోజులు ఏంటంటే నిన్న ఒక్కరోజే దాదాపు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ 2 రౌండ్లు వేసిన. పొద్దున హుజూర్ నగర్లో స్టార్ట్ అయితే దేవరకొండ, మళ్ళీ దేవరకొండ నుంచి హుజూర్నగర్, మళ్ళీ హుజూర్నగర్ నుంచి సాగర్, సాగర్ నుంచి నల్గొండ.
మళ్ళీ ఒకసారి ఈ ప్రచారంలో వచ్చి కలుస్తా. ఇప్పటి వరకు ముగించుదామన్నా.
అన్నా
Thank you.
Thank you అన్నా.